పంతొమ్మిదవ కీర్తన పన్నెండు.
తన పొరపాటులు తన పొరపాటులు కనుగొనగలవాడెవడు?
ఏమన్నా? తన పొరపాటులు కనుగొనగలగిన వాడు ఎవడు?
రహస్యముగా
నేను రహస్యముగా చేసిన తప్పులు క్షమించి నన్ను నిర్దోషినిగా తీర్చుము.
తప్పులు తీర్చుము.
పదమూడు. దురభిమాన పాపములలో పడకుండా నీ సేవకుణ్ణి ఆపుము, వాటిని నన్ను ఏలనీయకుము. అప్పుడు నేను యథార్థవంతుడనై అధిక ద్రోహం చేయకుండా. ఎప్పుడు చప్పట్లు కొట్టాలి లేదు. ఎప్పుడు నిందారహితుడు అవుతాడు ఇక్కడ రాశాడు. మా అందరూ బైబిల్ ఓపెన్ చేసుకోండి. పంతొమ్మిదో కీర్తన పన్నెండులో రాశాడు. ఏమని రాశాడో విందాం చూడు. ఆ ఒకటి పన్నెండో వాక్యం, తన పొరపాటులు కనుగొనగలవాడు.
ఎవడు?
ఇక్కడ నువ్వు ఎందుకు వచ్చావు తెలుసా? నీ పొరపాటు ఏంటో తెలుసుకోవడానికి వచ్చావు. డాక్టర్ గారి దగ్గరికి ఎందుకు వెళ్ళావు? హాయ్ డాక్టర్ గారు, how are you అంటాకి వెళ్ళావా? నాకు అర్థమైందండి, నేను బాగానే ఉన్నాను కానీ అమ్మాయి నువ్వు ఎందుకు వచ్చావో చెప్పు. లాయర్ గారి దగ్గరికి వెళ్ళి ఏమంటే బాగుందా మీ ప్రాక్టీసు అని అడగడానికి వెళ్తావా? నేను ఎందుకు వచ్చావు? కాలక్షేపం కోసమా? ఒక అమ్మాయికి నిద్ర జబ్బు ఉందండి. ఏ జబ్బు? నిద్రపడతా అమ్మాయి. డాక్టర్ గారు అన్నాడండి. మరి ఆ డాక్టర్ గారికి ఏం అర్థమైందో, ఎక్కడన్నా మీ ఏరియాలో ప్రార్థన జరిగితే అక్కడికి వెళ్ళి అన్నాడంట. డాక్టర్ గారికి మరి అలాగ అర్థమైనట్టుంది. ఏకా ఏమో వచ్చింది, పాటలు పాడినా బాగానే ఉంది, చప్పట్లు కొట్టినా బాగానే ఉంది. పాస్టర్ గారు వాక్యం స్టార్ట్ చేసి నిద్రపోతుంది. ఎలా ఊపోతున్నాడు, దెయ్యం పట్టింది అల్లు. ఏమో నిద్రపోగానే తిడతానంటే ఆగో, ఇక్కడ ఎందుకు వచ్చాను నేను? మీరు ఎందుకు వచ్చారు? ఏం వింటున్నారు? పాటగారు ఏం చెప్తున్నారు? నువ్వేం వింటున్నావు? పాటలు ఎందుకు పాడుతున్నావు? అసలు రావడానికి కారణం ఏంటి? ఎందుకు వచ్చారో తెలీదు, ఏం వింటున్నారో తెలీదు, ఏం పాడుతున్నారో తెలీదు. అలా పాస్టర్ గారు అన్నాడట, పరలోకానికి వెళ్ళి వాళ్ళు నిలబడండి అన్నాడంట. అందరూ నిలబడ్డారు, మ్యాక్సిమం అందరూ నిలబడ్డారు. అందులో ముగ్గురు నిలవ నిద్రపోతున్నారు, ఏం అర్థం అవ్వలే. అందరు కూర్చున్నాక పాస్టర్ గారు అన్నాడు రెండో మాట, నరకానికి పోయే వాళ్ళు నిలబడానంటే ఇక ఏమర్థం, వీళ్ళు ముగ్గురు నిలబడ్డారు. అందులో ఒక తెలివైనోడు అన్నాడంట, పాస్టర్ గారు మాతో పాటు మీరు నిలబడ్డారు అన్నాడు.
ఏం అర్థమయ్యింది? నువ్వు ఎందుకు వస్తున్నావు? ఏ కారణం చేత వచ్చావు? బలపడ్డానికి వచ్చావా? బలహీనపడ్డానికి వచ్చావా? పాటగారికి మార్కులు వేయడానికి వచ్చావా? వాక్యం వినడానికి వచ్చావా? బాగుపడ్డానికి వచ్చావా? అసలు నువ్వు ఎందుకు వచ్చావు? రాశాడు, తన పొరపాటు, నీ పొరపాటు ఏంటో గ్రహించడానికి వచ్చావు. నువ్వు ఎక్కడ పడిపోయావో, ఎక్కడ చెడిపోయావో, ఎక్కడ ఆగిపోయావో, ఎక్కడ నీ బతుకును మళ్ళా సరి చేసుకోవాలో తెలుసుకోవడానికి వచ్చావు నీవు నేను కూడా. అసలు ఈ రోజు నువ్వు రెండు రోజులు వాక్యం విన్నావు, నీ పొరపాటు ఏమో నీకు అర్థమయ్యిందా? నువ్వు ఎక్కడ పడిపోయావో నీకు అర్థమయ్యిందా? నువ్వు ఎక్కడ చెడిపోయావో నీకు అర్థమయ్యిందా? నువ్వు పరలోకి వెళ్తావో నరకానికి పోతావో అర్థమయ్యిందా నీకు? తన పొరపాటులో కనుగొనగలిగిన వాడు. మన వాళ్ళు కొంతమంది ఏమంటారు తెలుసా? రే ఈ రోజునే ఆ లాజర్ గారు ఉంటే బాగుండురా, లాజర్ గారు ఉంటే బాగున్నా, అదే నువ్వు నేర్చుకునేది. అప్పుడు ఏమన్నాడో చూడు,
నేను రహస్యముగా చేసిన
ఒకటి చూడు, నేను రహస్యంగా ఏం చేశానో అదన్నమాట, తప్పులు క్షమించి నన్ను నిర్దోషినిగా.
తప్పులు నన్ను నిర్దోషినిగా తీర్చుము.
దావీదు రాశాడు ఈ కీర్తన. ఈయన ఏమంటున్నాడు? నేను రహస్యముగా. దావీదు ఏం చేశాడట? అదిగో ఏం తప్పు చేశాడు? తెలిసి చేశాడా? తెలియక చేశాడా? తెలిసి చేస్తే రహస్యం ఎందుకు అవుద్ది? భర్తకి తెలియకుండా భార్య తప్పు చేసింది, అది రహస్యం. భార్యకి తెలియకుండా భర్త తప్పు చేశాడు, అది రహస్యం. తల్లిదండ్రులకు తెలియకుండా అబ్బాయి తప్పు చేశాడు, అది రహస్యం. ఒక మాట అడగండి, మీరు రహస్యంగా తప్పులు చేయలేదా? ఏమీ తెలనట్టు చప్పుడు కొడుతున్నాడు వచ్చి, నాకు ఏ తప్పు తెలియదు, నేను ఏ నేరము చేయలే, నేను పరిశుద్ధురాల్ని, నేను నీతిమంతురాలు అనుకుంటున్నావు. రహస్యంగా నువ్వు ఎన్ని తప్పు చేయట్లే? ఏమే అన్నాడు అలా ఆయన. యా అందాల ఆవిడ జేబులో ఐదు వందలు పెట్టాను, ఏయి ఏమో ఐదు వందలు నేను ఎప్పుడు తీశాను? తీసింది ఎవరు? నువ్వే. మళ్ళీ ఏమంటున్నావు? నాకేం తెలుసు. మన పైపేసి మీరు ఏమన్నా తెలుసా? నీ జేబీలో చేయి పెట్టేంత ధైర్యం నాకుందా? ఏమో ఎవరు తీశారో, ఎవరితో తీసిందో, దేనికి ఇచ్చావో. వందనాలండి, తీసింది నువ్వే.
ఏమీ తెలవనట్టు ఆదివారం వచ్చి ఇక్కడ కూర్చొని చప్పట్లు కొట్టేస్తున్నావు. ఏమయ్యో ఏంటి వెళ్ళిపోతున్నావు? డబ్బులే, ఏం కూర వండాలా? ఉల్లిపాయలు లేవు, పచ్చిమిరకాయలు లేవు. రాత్రే కదా ఐదు వందలు ఇచ్చాను, ఏ నీ తినేసానా? లేదా మా అమ్మ ఇంటికి కట్టేసుకున్నానా? ఇప్పుడు ఈ డౌట్ వచ్చి అంటాడు, లెక్క చెప్పు ఐదు వందలు అన్నాడు. లెక్క చెప్పు నువ్వు. ఐదు వందలకి మూడు వందలు ఖర్చు పెట్టావు, రెండు వందలు దాచేసావు, ఐదు వందలు లెక్క పెట్టి చెప్పేసావు. మరి అది రాస్తే తప్పు కాదా? మళ్ళీ పై పై నువ్వు మాటలు చేయమంటావు అంటే దేవా మా ఆయన్ని మోడుసును ఆయన మోడుసును ఆయన ఆడి కాదు మాడాల్సింది, నువ్వు మాడు. నేను అన్నది కాదు, ఇక్కడ రాశాడు చూడు, ఏం రాశాడు? నేను రహస్యముగా చేసిన తప్పులు క్షమించి నన్ను నిర్దోషినిగా.
రహస్యముగా చేసిన తప్పులు తప్పులు క్షమించి నన్ను నిర్దోషినిగా తీర్చుము తీర్చుము.